కార్పొరేట్ స్కూల్ వాహనాల పరిశీలనలో నిర్లక్ష్యం బట్టబయలు. సూళ్లూరుపేటలో విద్యార్థుల భద్రతపై అధికారులు దృష్టి సారించారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో నిర్వహించిన స్కూల్ వాహనాల తనిఖీల్లో కార్పొరేట్ స్కూల్ బస్సులో అనేక లోపాలు వెలుగులోకి వచ్చాయి. ఈ తనిఖీలను రవాణా శాఖ ఆర్డీఓ అనిల్ కుమార్, పోలీస్ శాఖ సిఐ మురళీకృష్ణ సంయుక్తంగా నిర్వహించారు.
ఇవి అయితే కొంచెం లేటెస్ట్ అన్నమాట.
మనం స్ప్రే చేయకుండానే, ఫైర్ స్ప్రే చేయకుండానే అప్డేట్ చేసుకొని తొందరగా
ఆటోమేటిక్ గా గ్యాస్ వచ్చేస్తుంది సార్. ఫైర్ డిటెక్ట్ అలారం పక్కన ఉన్నాయి సార్. మనకి కొత్త బండి
ఓహో, అది ఎస్
పక్కన చూద్దాం.
లాగటం అనేది.
వచ్చేసి దాని స్ప్రింగ్ ఉంటుంది సార్. స్ప్రింగ్ ఎంత దూరం కావాలో వస్తుంది.
ఓకే, ఇది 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 కూడా పగల కొట్టాలా?
ఇదే సార్ ఎమర్జెన్సీ. పగలగొట్టబడింది,
పెరిగేస్తే వచ్చింది.
ఓపెన్ లో చేసి పెట్టుకోవాలి.
మామూలు గ్లాస్ ఇస్తారు, దీనికి వచ్చి ఫైబర్.
ఓకే, అంటే ఇదేంటంటే ఇందాక వాళ్ళు అడిగారు మా పిల్లలకి చూపిస్తే లాగుతారేమో అని.
అది కాదు, ఇంకో బండి చూద్దాం.
ఇది లాగటానికి లేదు, అంటే లాగాలంటే ఇది ముందు ఇది సేఫ్టీ. మామూలుగా అయితే ఏంటంటే అన్ని ఇట్లా ఉన్నాయి అనమాట డైరెక్ట్ గా.
రాని వాళ్ళకి సపరేట్గా చేయించుకుంటారు. దాంతోపాటు చెక్ లిస్ట్ ఉంటుంది. ఈరోజు ఈ చెక్ లిస్ట్లో వాళ్ళు సబ్మిట్ చేస్తారు కరస్పాండెన్స్ అందరూ. మా బస్సులు ఇన్ని ఇన్ని బస్సులకి బండి నెంబర్లు ఇది, దానికి ఎమర్జెన్సీ డోర్స్ ఉన్నాయా లేదా, స్పీడ్ గవర్నెన్స్ ఉందా లేదా, పనిచేస్తుందా లేదా, FDAS fire detection alarm system అంటారు. ఇది ఇంజిన్ కంపార్ట్మెంట్లో ఉంటుంది ఆ డ్రైవర్ దగ్గర. అతనికి ఏమైనా అలర్ట్ వస్తే అది ఆటోమేటిక్గా అలారం సిస్టమ్ అవుతుంది. అతను తెలుసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న కంపార్ట్మెంట్లో ప్యాసింజర్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎవరికైనా ఒక ఇంటిమేషన్ ఇస్తాడు. అలాగే 2019 తర్వాత ఫైర్ డిటెక్షన్ సప్రెషన్ సిస్టమ్ వచ్చింది, FDSS అంటారు. ఆ సిస్టమ్ ఇంజిన్ కంపార్ట్మెంట్లో వచ్చిన అలారం సిస్టమ్ ఆధారం చేసుకొని FDSS కూడా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా స్ప్రే చేస్తుంది. ఈ ఫైర్ సిస్టమ్ అన్నది, ఫైర్ ఎగ్జాషన్ మిషన్ అన్నది స్ప్రే చేస్తే మాన్యువల్ చేయాలా, అది మాత్రం ఆటోమేటిక్గా అది స్ప్రే అయిపోతుంది. ఆ సిస్టమ్ రావడం మంచి టెక్నాలజీ. హ్యాండ్ బ్రేక్ బాగుందా లేదా, హ్యాండ్ బ్రేక్ అన్ని బాగానే ఉంటాయండి, అవి చూసుకోవడం. తర్వాత ఫ్లాషింగ్ లైట్స్, ఈ పార్కింగ్ చేసినప్పుడు వెహికల్ స్టూడెంట్ దింపినప్పుడు సైడ్ ఫ్రంట్ 2, బ్యాక్ సైడ్ 2 టాప్లో ఉంటాయి రైట్ సైడ్. ఆ రైట్ సైడ్ సిగ్నల్స్ వస్తుంటాయి అన్నమాట. అవి చూసుకొని వాటికి అలారం సిస్టమ్ పార్కింగ్ లైట్స్ వేసుకొని సైడ్ సిగ్నల్స్ వేసుకొని స్టూడెంట్ దింపమనిగా కోరుతున్నాను. అది పెట్టుకొని చేయాలా, చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సడన్గా రోడ్డు మీద బండి ఆపడం చేయడం అంటే ఈ లైట్ సిస్టమ్ ఉంటే వెనకాలకు అర్థమవుతుంది. అందుకే సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఈ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయా లేవా అన్నది చెక్ లిస్ట్లో పెట్టుకున్నారు. మొత్తానికి 7 సిస్టమ్స్ ఉన్నాయండి. ఈ మొత్తం 7 సిస్టమ్ ఉన్నాయా లేదా అని వాళ్ళు ఇస్తున్నారు. 2019 ఓల్డ్ బండ్లకైతే ఈ FDS FDSS అన్నది ఎగ్జామ్షన్, మిగతా అన్నిటికీ సేమ్ అండి. Emergency downs, speed breakers, fire exhaustions, hand brakes, flashing lights ఇవన్నీ కామన్ అన్ని బండ్లకి. ఇవి కరెక్ట్గా ఉండాలి. ఈ చెక్ లిస్ట్ ఇస్తారు. లేని బస్సులకి ఇంకా రేపు కేసు వస్తుంటాం.
సార్.
ఈ ప్రోగ్రామ్ ముగిసిపోయింది. ఏది ఇన్స్పెక్షన్ చేయడం అన్నది.
ఇంకా రేపటి నుండి టైం అడిగారు చైతన్య వాళ్ళు, 2 రోజులు అడిగారు. వాళ్ళకి అద్దం పగిలిపోయింది. ముందు అలాగే ఎమర్జెన్సీ డోర్స్ కూడా వాళ్ళకి సరిగ్గా క్లీన్ చేసుకోలేదు. ఆ తాళ్ళు కట్టున్నారు, ఆ స్ప్రింగ్ లేదు సార్ అన్నారు. స్ప్రింగ్ ఆర్డర్ పెట్టి తెస్తున్నా ఉన్నారు. 2 రోజులు టైం ఇచ్చామండి అలాంటి వాళ్ళకి. 90% అన్ని బస్సులు బాగానే ఉన్నాయి, 10% కొద్దిగా ఉన్నాయి రిపేర్లు చేపించుకొని చెప్పాము.
పిలిచి అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ చేత ఎమర్జెన్సీ ఎగ్జిట్ బస్సులో డోర్స్ ఎలా ఉన్నాయి, క్లీనింగ్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి వారి చేత చెక్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బస్సు డ్రైవర్లందరికీ కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎంఐ గారు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా యాజమాన్యం వాళ్ళకి కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా సూళ్ళూరుపేట పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ బస్సులు పెట్టడం కూడా నిషేధించడం జరిగింది. కాబట్టి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పెడితే మీకు రాంగ్ పార్కింగ్ కింద 1500 రూపాయలు రోజు ఏ రోజు పెడితే ఆ రోజుకు ఫైన్ వేయడం జరుగుతుంది. కార్యక్రమం ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా అయినా కానీ రవాణా శాఖ 1వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా వారికి టైం ఇచ్చారు. దాదాపుగా సార్ చెప్పినట్టుగా 90% ఇవన్నీ బాగానే ఉన్నాయి. మిగతా వాళ్ళు కూడా 2-3 రోజుల్లో సరి చేసుకోవడం వల్ల భద్రతా ప్రమాణాలు మెరుగవుతాయని కూడా ఆశిస్తున్నాను. ఇదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు అపాచి, అదేవిధంగా ప్రైవేట్ బస్సులు కంపెనీస్ వారికి కూడా పెడితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈ అన్ని స్కూల్స్ వచ్చి కూడా సుమారు 80 బస్సులు వచ్చినాయి. అదే అపాచి లేకపోతే సీసీటీ వచ్చే బస్సులు దాదాపు వందల్లో ఉన్నాయి. కాబట్టి తదుపరి రోజుల్లో, రాబోయే రోజుల్లో అక్కడ కూడా పెట్టి రవాణా శాఖ ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది. వీటన్నిటి కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారణ కోసం అందరికీ అలర్ట్ చేయడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం.